ఇడ్లీ పిండి కానీ dosa పిండి కానీ మిగిలినప్పుడు ఇలా అట్టు వేసి చూడండి, చాలా బాగుంటుందండి. ఇది మనకు ఉదయం టిఫిన్గా అయినా సాయంత్రం టైంలో పిల్లలకు స్నాక్గా అయినా కూడా చాలా బాగుంటుంది. చేయటం కూడా చాలా తేలిగ్గా ఉంటుందండి. ఈ అట్టు కరకరలాడుతూ భలే రుచిగా ఉంటుందండి. మరి ఎలా వేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. Welcome to Vantalammi, నేను మోనిక. మీరు కనుక ఈ ఛానల్ను మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ అట్టు వేసుకోవటానికి మనకు కావలసినవి బీట్రూట్ తురుము. బీట్రూట్ ఒక చిన్నది తీసుకుంటే సరిపోతుందండి. అలాగే ఒక గుప్పెడు కొత్తిమీర తరుగు, ఒక చిన్న క్యారెట్ తురుము, 2-3 రెమ్మలు కరివేపాకు సన్నగా కట్ చేసుకోవాలి, 2 పచ్చిమిర్చి తరుగు, అలాగే ఒక పెద్ద ఉల్లిపాయ సన్నటి తరుగు. ఇవన్నీ కూడా ముందే సిద్ధం చేసి పెట్టుకోండి. తర్వాత మీరు ఇడ్లీ పిండి కానీ dosa పిండి కానీ ఏదైనా తీసుకోండి. నేను ఇడ్లీ పిండి తీసుకుంటున్నాను. దీనిలోకి క్యారెట్ బీట్రూట్ తురుముతో పాటు కొత్తిమీర తరుగు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, అలాగే సన్నగా తరిగిన కరివేపాకును కూడా వేసుకోండి. అలాగే రుచికి తగినంత ఉప్పు వేసుకోండి. ఇడ్లీ పిండి dosa పిండిలో మీరు ముందుగానే ఉప్పు కలిపి ఉంటే దానికి తగినట్లుగా చూసి వేసుకోండి. ఇలా ఉప్పు కూడా వేసిన తర్వాత మొత్తం కలిసేలాగా కలుపుకోండి. ఇది కలుపుకునేటప్పుడు మీరు నీళ్ళేమీ వేయాల్సిన అవసరం లేదండి. మొదట్లో కలిపేటప్పుడు కాస్త గట్టిగా ఉన్నా కూడా మనం మొత్తం కలిపేటప్పటికి పిండి కాస్త పలచబడుతుంది. ఈ పిండి రంగు కూడా చూడటానికి చాలా బాగుంటుందండి. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత దీనిలోకి కొద్దిగా తినే సోడా వేసుకోండి. ఇలా తినే సోడా వేసుకుని మరొకసారి మొత్తం కలిసేలాగా కలుపుకోండి. ఇలా కలుపుకుని దీన్ని 5 నుండి 10 నిమిషాల పాటు మూత పెట్టేసి పక్కన పెట్టుకోండి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని అడుగు మందంగా ఉండే ఏదైనా బాండీ పెట్టుకుని అర స్పూను నూనె వేయండి. నూనె కాగిన తర్వాత ఒక పెద్ద గరిటెడు పిండిని వేసుకుని గరిటెతో నిదానంగా అన్ని వైపులకు ఇలా పిండిని సర్దండి. సన్నని మంట మీద మూత పెట్టి ఒకవైపు కాలేంత వరకు ఉంచండి. అట్టు పై వైపు ఇలా చెమ్మ మొత్తం పోయినప్పుడు దీన్ని రెండో వైపుకు తిరగేయండి. ఇలా రెండో వైపును కూడా మూత పెట్టేసి ఒక 2 నుండి 3 నిమిషాల పాటు సన్నని మంట మీద కాలిస్తే మనకు ఈ అట్టు సిద్ధమవుతుందండి. ఈ అట్టు వచ్చేసి బీట్రూట్ వేయటం వలన మనకు ఇంత మంచి రంగులో కనిపిస్తుంది, మాడటం ఏమీ కాదండి. ఇలాగే మరొక అట్టును కూడా వేసుకోండి. అట్టు వేసుకునేటప్పుడు వీలైనంత వరకు గుండ్రంగా వచ్చేలాగా చూసుకోండి. అవసరమైతే ఇలా అంచులను సర్దుకోండి. అట్టు మొత్తం ఒకే మందంలో వచ్చేలాగా వేసుకోండి. దాంతోపాటుగా అట్టు మరీ పెద్దగా కాకుండా వీలైనంత చిన్నగానే వేసుకోండి. ఈ అట్టు కాస్త చిన్నగా ఉంటేనే బాగుంటుందండి. అలాగే మరీ పలుచగా కాకుండా కాస్త మందంగా వేసుకోండి. ఈ అట్టు వచ్చేసి సన్నని మంట మీద కాలిస్తేనే చాలా బాగుంటుందండి. కూరగాయలతో వేసే ఈ అట్టు లోపల చెమ్మగా కానీ పిండిగా కానీ లేకుండా కరకరలాడుతూ చాలా బాగుంటుంది. దీన్ని మీరు కావాలంటే నాన్ స్టిక్లో కూడా వేసుకోవచ్చు.
ఇలా మిగిలిన పిండితో కూడా అట్లులాగా పోసుకోండి. ఈ అట్టు వేసుకున్న తర్వాత రెండు వైపులా కూడా మూత పెట్టి మగ్గించుకోవాలని గుర్తుంచుకోండి. అలాగే ఈ అట్టు వచ్చేసి పల్లీ చట్నీ, కొబ్బరి చట్నీ, రోటి పచ్చడి ఇలా దేంతో అయినా బాగుంటుందండి. అసలు ఏ పచ్చడి లేకుండా కూడా దీన్ని ఉత్తగానే తినేయొచ్చు, అంత రుచిగా ఉంటాయి ఈ అట్లు. ఎప్పుడు ఒకే రకమైన టిఫిన్స్, స్నాక్స్ కాకుండా ఇలా ఒకసారి చేసి పెట్టండి. కరకరలాడుతూ ఎంతో రుచితో పాటు ఆరోగ్యంగా కూడా ఉండే ఈ అట్టు పిల్లలకు తప్పకుండా నచ్చుతుందండి. మరి ఈ వీడియో మీకు నచ్చితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అలాగే Vantalammi ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.